పంట రుణాల మాఫీపై రైతులకు సీఎం revanth Reddy మరో శుభవార్త చెప్పారు. ఊహించిన దానికన్నా ముందే ఈ నెల పద్దెనిమిది నుంచే అమలు చేస్తామని ప్రకటించారు. రూ. లక్షలోపు ఉన్న రుణాల సొమ్మును ఆ రోజు సాయంత్రం కల్లా రైతుల ఖాతాల్లో వేస్తామన్నారు. తొలి విడతగా రూ. లక్ష వరకు రుణాలకు వర్తింపు. ముఖ్యమంత్రి revanth Reddy ప్రకటన. పాస్ బుక్ ఉన్న ప్రతి రైతు ఖాతాలో కుటుంబాన్ని గుర్తించడానికే రేషన్ కార్డు. రేషన్ కార్డుల్లేని ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి మాఫీ. బ్యాంకులు ఇతర ఖాతాల్లో జమ చేస్తే చర్యలు. అర్హులకు ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్. నెలలోపు ధరణి సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వ భూములకు జియో ట్యాగింగ్ చేయాలి. ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు. ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లే సీఎం. కలెక్టర్లు, పోలీసు కమిషనర్లు, ఎస్పీలతో సదస్సు. ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా నుంచి రాత్రి ఏడు పాయింట్ రెండు సున్నా వరకు భేటీ. పంట రుణాల మాఫీపై రైతులకు సీఎం revanth Reddy మరో శుభవార్త చెప్పారు. ఊహించిన దానికన్నా ముందే ఈ నెల పద్దెనిమిది నుంచే అమలు చేస్తామని ప్రకటించారు. రూ. లక్షలోపు ఉన్న రుణాల సొమ్మును ఆ రోజు సాయంత్రం కల్లా రైతుల ఖాతాల్లో వేస్తామన్నారు. భూమి పట్టాదారు పాస్ పుస్తకంపై రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మాఫీ వర్తిస్తుందని చెప్పారు. కుటుంబాన్ని నిర్ధారించేందుకు మాత్రమే రేషన్ కార్డును పరిగణనలోకి తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో తొంభై లక్షల కార్డులుండగా రుణాలు ఉన్న రైతు ఖాతాల సంఖ్య డెబ్బై లక్షలు మాత్రమేనని పేర్కొన్నారు. రేషన్ కార్డులు లేని ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి రుణాలు ఉన్నాయని, వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని తెలిపారు. రేషన్ కార్డులు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనివ్వబోమని స్పష్టం చేశారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు కలెక్టర్లు జిల్లా బ్యాంకర్లతో సమావేశం నిర్వహించాలని ఆదేశించారు. రుణమాఫీ కోసం ప్రభుత్వం విడుదల చేసే నిధులను రైతు రుణమాఫీకే వాడాలని, వ్యక్తిగత, ఇతర రుణాల మాఫీకి వినియోగించవద్దని బ్యాంకర్లకు సూచించాలన్నారు. గతంలో కొందరు బ్యాంకర్లు అలా చేసినందునే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని, ఇప్పుడు అలాంటి చర్యలే తీసుకుంటామని హెచ్చరించారు. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు రూ. లక్ష వరకు రుణమాఫీ నిధులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని వెల్లడించారు. రుణమాఫీ జరిగే రైతులను రైతు వేదికల వద్దకు తీసుకురావాలని, అక్కడ ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు రైతులతో సంబరాలను నిర్వహించి సంతోషాన్ని పంచుకోవాలని సూచించారు. రైతు రుణ మాఫీకి సంబంధించి సచివాలయంలో రెండు జిల్లాల, ఉమ్మడి జిల్లాల చొప్పున కు ఒక ఉన్నతాధికారిని అందుబాటులో ఉంచుతామని, కలెక్టర్లకు ఏవైనా సందేహాలు వస్తే వారితో సంప్రదించి నివృత్తి చేసుకోవాలని అన్నారు.